మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయినా మా అమ్మ ఎమ్మెల్యే కాదు, మాది రాజకీయ కుటుంబం కాదు, కానీ ఈ నియోజకవర్గం నాకు పాఠాలు నేర్పింది, ఈ నియోజకవర్గం నన్ను ఆశీర్వదించింది, ఈ నియోజకవర్గం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకున్నది ఈ నియోజకవర్గం. ఆనాటి కమలాపూర్ అయినా నేటి హుజురాబాద్ అయినా పార్టీ జెండా పక్కకు పెట్టినా నువ్వే బిడ్డ మా బిడ్డ అని చెప్పి ఆశీర్వదించింది. నాలుగు ఎన్నికలు జనరల్ ఎన్నికలు, రెండు ఎన్నికలు తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేసే ఎన్నికలు, అవి బై ఎలక్షన్లు. ఆరు సార్లు ఎన్నికల్లో పోటీ చేస్తే చాలా మందికి తెలియదు, ఏనాడు ఒక దావత్తో సంబంధం లేకుండా, ఏనాడు ఒక రూపాయితో సంబంధం లేకుండా నేనే కదా మీ బిడ్డను, కళ్ళల్లో కదిలాడే బిడ్డను కదా, కాళ్ళల్లో మెదిలే బిడ్డను కదా, నీ కష్టమత్తే ఆపదత్తే కాలుకు ములిగితే పన్నుతో పీకే బిడ్డను కదా అని చెప్పి మాత్రమే ఓట్లు అడుక్కున్నా. ఓట్లు కొనుక్కుంటే వచ్చేవి కాదని చెప్పినా, ఓట్లు అవి మార్కెట్లో దొరికే సరుకు కాదని చెప్పినా, ఈ పదవి ఇస్తే మా అమ్మ ఇవ్వదని చెప్పినా, ఈ పదవి ఇస్తే మా నాన్న ఇవ్వడని చెప్పినా, ఒకవేళ నాకు పదవి వస్తే నా హుజురాబాద్ ప్రజలు ఆత్మను ఆవిష్కరించి భిక్ష పెడితే వచ్చే పదవి అని చెప్పిన నేను. కానీ నాకు తెలిసి ఎక్కడ కూడా మీరు తెలంగాణలో ఎక్కడ పోయినా కూడా ఏది నీ నియోజకవర్గం హుజురాబాద్, ఎవరు మీ ఎమ్మెల్యే ఈటలానంగానే నీకు ఇంత మంచినీళ్ళు పుట్టే పరిస్థితి మాత్రం తీసుకొచ్చినాం. ఇంటింటికి నీకు ఇవ్వకపోవచ్చు ఏమన్నా, కానీ నేను మాత్రం మీ ఆత్మగౌరవ బావుట ఎగిరేసిన బిడ్డని ఈటల గుర్తుపెట్టుకో. ఎందుకు ఎల్లగొట్టిండు మా సురేందర్ రాజు గారు, మా తమ్ముడు సంపత్రావు గారు, మహేంద్ర గారు ఒక మాట చెప్పిండు, మాట్లాడిస్తే ఏం చెప్పిండు? ఇవాళ ఆర్థిక మంత్రిగా, తొలి ఆర్థిక మంత్రిగా నేను బడ్జెట్ పాఠంలో చదివిన మొట్టమొదటి సెంటెన్స్, ఒక రూపాయి ఇవ్వనన్నా ఈ సభలో లక్ష కోట్ల బడ్జెట్ పెడుతున్నా అని చెప్పి చెప్పిన. ఆనాడు సాక్ష్యం మా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, పెట్టి మొట్టమొదటి సెంటెన్స్ చెప్పిన, ఇది రాజుల సొమ్ము కాసుమా, తెలంగాణ ప్రజలు రక్త మాంసాలతో చెమట బిందువుల మీద నా ప్రజలు కట్టిన సొమ్మిది, దీనికి ఈ సొమ్ముకు పేదల ఆకలికి కన్నీళ్ళకి పరిష్కారం చెప్పే బాధ్యత ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా ప్రకటించిన వ్యక్తిని మీ బిడ్డ etela rajender గుర్తుపెట్టుకో.